టీడీపీ అధినేత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి ఇప్పుడు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు తలనొప్పిగా మారారా అనే చర్చ అయితే మొదలవుతుంది. అందులో ఒకరు రఘురామకృష్ణరాజు గారి పేరు వినిపిస్తోంది, మరొకరు కొలికపూడి శ్రీనివాస్ పేరు వినిపిస్తోంది. వాస్తవానికి ఆయన ఉండి ఎమ్మెల్యే, ఈయన తిరువూరు ఎమ్మెల్యే. అయితే ఆయన డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు. తాజాగా Pawan కళ్యాణ్ గారి విషయంలో అక్కడ డిఎస్పీ జయసూర్య విషయంలో ఆయన మాట్లాడింది ఓకే, దాని మీద తర్వాత కూడా ఓకే ఆయన నాకేమన్నా రాంగ్ ఫీడ్బ్యాక్ వచ్చిందేమని కూడా దాన్ని దాని మీద క్లారిటీ ఇచ్చారు Pawan కళ్యాణ్ గారి అభిమానులు ఎప్పుడైతే ఆయన మీద ఫైర్ అవుతున్నారు సోషల్ మీడియాలో అని తెలిసినప్పుడు. అలాగే ఇక్కడ కొలికపూడి శ్రీనివాస్ ఏకంగా ఆయన కేశినేని చిన్ని మీద తీవ్ర ఆరోపణలు చేశారు. అప్పట్లో ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు అంటూ ఒక సంచలన ఆరోపణలు చేశారు. వాట్సాప్ స్టేటస్లు పెట్టారు. అంతేకాకుండా అప్పట్లో బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవన్నీ పెట్టుకొచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో వాస్తవానికి ఇది తెలుగుదేశం పార్టీని ఇటువంటి వ్యాఖ్యలు ఒక రకంగా డిస్టర్బ్ చేస్తాయి. తెలుగుదేశం పార్టీనే కాదు, ఏ రాజకీయ పార్టీలో ఏ ఎమ్మెల్యేలు చేసినా, పైగా అధికారంలో ఉన్న నేపథ్యంలో. సో ఇది ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు చర్యలు తీసుకోవాలి అనేది ఇక్కడ ప్రధాన ఉద్దేశం కాదు, కానీ అది పార్టీ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఎందుకు ఇలాంటి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా టీడీపీ మారుతుంది? ఒకప్పుడు క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునేవారు, కానీ టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు పైగా సీనియర్లు ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎందుకు లేనిపోని కొత్త తలనొప్పులు తీసుకొస్తున్నారు అనేది. పైగా ఇంతకుముందు రఘురామకృష్ణరాజు గారు వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఏకంగా రెగల్ రెబల్ ఎంపీగా కొన్నాళ్ళు కొనసాగారు. ఆయన పదవికి రాజీనామా చేయకుండా కావాలంటే సస్పెండ్ చేసుకోండి అంటూ. అలాగని చెప్పి ఇప్పుడు కొలికపూడి కూడా ఆ తరహాలో ఉంటారా, లేదంటే ఆయన మీద నిజంగా యాక్షన్ తీసుకుంటారా, వేటు వేస్తారా, క్రమశిక్షణా చర్యలు అయితే ఏ విధంగా ఉండబోతాయి? పైగా ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఇదే దారిలో వెళ్తున్నారా అంటే డిప్యూటీ స్పీకర్గా ఆయన ఆ హోదాలో మాట్లాడుతున్నారా, రఘురామకృష్ణరాజు గారి తత్వమే అంతా అంటే గత పరిణామాలు చూసుకుంటే ఆయన అలాగే మాట్లాడతారు, ముక్కుసూటిగా ఉండే మనిషి అనేది. అలాగే కొలికపూడి అంతే. వాస్తవానికి ఇద్దరి మాట తీరు, ఇద్దరు మాటలు తీస్తే ఇద్దరు నిజాయితీ పరులే. నిజాయితీగా ఉన్న వాళ్ళే మాట పడరు, నిజాయితీగా ఉన్న వాళ్ళే ముక్కుసూటిగా మాట్లాడతారు, నిజాయితీగా ఉన్న వాళ్ళే డైరెక్ట్ రాజకీయాలు చేస్తారు, తెర వెనక రాజకీయాలు చేయరు. మరి అలాంటి వాళ్ళు పార్టీలో ఇమడగలరా? వీళ్ళిద్దరి మీద ఏం చేయబోతుంది తెలుగుదేశం పార్టీ, నెక్స్ట్ యాక్షన్ ఏంటనే చర్చ అయితే మొదలైంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.